అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అన్నా మీది hindu ఆర్గనైజేషన్ కదా, మీకెందుకన్నా రాజకీయాల గురించి, మీరెందుకు పార్టీల గురించి మాట్లాడుతున్నారు, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు అని. కొంతమంది విమర్శిస్తూ కూడా కామెంట్లు పెడుతున్నారు, బీజేపీ శక్తి శివశక్తి కాదు అనేటటువంటి రెండు మూడు కామెంట్లు కూడా నేను చూశాను. అయితే అందులో కొంతమంది క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, వాళ్ళ గురించి మేము ఎప్పుడూ పట్టించుకోలేదు. కానీ కొంతమంది హిందువులు కూడా వేరే పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళ గురించి, తర్వాత హిందువులు బీజేపీకి ఎందుకు ఈ సమయంలో సపోర్ట్ చేయాలి అనేటటువంటి దాని గురించి మాట్లాడతాను. అయితే ఇక్కడ hindu ఆర్గనైజేషన్ అయినా యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబుల్ పర్సన్గా ఖచ్చితంగా రాజకీయాల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎవరు మతం మారితే మాకేంటి, ఏ అమ్మాయి లవ్ జిహాద్ బారిన పడితే మాకేంటి అని మేము ఎప్పుడూ అనుకోలేదు. మత మార్పిడిలు జరగకుండా చూడాలని, hindu అమ్మాయిలు లవ్ జిహాద్ బారిన పడకుండా చూడాలనేటటువంటి ఆలోచనతోనే మేము గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. కాబట్టి ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీతోనే ఎవరెవరు చట్టసభల్లో, ఎవరెవరు లోక్సభలో కూర్చోవాలి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే మత మార్పిళ్లకు వ్యతిరేకంగా హిందువులకు సపోర్ట్గా ఉంటుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే లవ్ జిహాద్లను అడ్డుకుంటుంది తెలుసు. కాబట్టి ఆ పార్టీకి మద్దతు ఇవ్వమని ప్రతి హిందువుని కోరుతున్నాము. మత మార్పిడి నిరోధక బిల్లు చేసినటువంటి ఏకైక party B J P party, Christian conversions కానీ లవ్ జిహాద్కి వ్యతిరేకంగా చట్టం చేసినటువంటి పార్టీ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ పార్టీ. కాబట్టి మేము పనిచేసేటటువంటిది మత మార్పిడులను, అమాయకమైనటువంటి హిందువుల్ని ప్రలోభ పెట్టి రోగాలు తగ్గుతాయని, అప్పులు తగ్గుతాయని, కష్టాలు తీరుతాయని మాయమాటలు చెప్పి, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మతం మార్చేటటువంటి ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియాల నుంచి అమాయకమైనటువంటి hindu స్త్రీలను, అమ్మాయిల్ని ట్రాప్ చేసేటటువంటి లవ్ జిహాదీ మాఫియా బారి నుంచి హిందువులను కాపాడడానికి మేము పనిచేస్తున్నాం. కాబట్టి వాటికి వ్యతిరేకంగా బీజేపీ పార్టీ చట్టాలు చేసింది. కాబట్టి దేశవ్యాప్తంగా బీజేపీ ఇంకొక పది పదిహేను సంవత్సరాలు కనుక అధికారంలో ఉంటే ఖచ్చితంగా hindu సమాజానికి మేలు జరుగుతుందని మేము భావిస్తున్నాం. కాబట్టి అందుకని బీజేపీకి మద్దతు ఇస్తున్నాం. అది కాదు ఇది కాదు అన్నీ పక్కన పెట్టేద్దాం. ప్రతి హిందువు, ప్రతి ఓటరు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఐదర్ ఎన్డీఏ కూటమి లేకపోతే యూపీఏ కూటమి ఉంది. ఎన్డీఏ కూటమికి ఎందుకు మద్దతు ఇవ్వాలి, యూపీఏ కూటమికి ఎందుకు మద్దతు ఇవ్వాలి అన్న దగ్గర మనకు కొన్ని ప్రశ్నలు రేసైతాయి. మేము hindu ఆర్గనైజేషన్గా, hindu కార్యకర్తలుగా, hindu సమాజానికి మా తరపున కొంత మెసేజ్ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఎన్డీఏకి సపోర్ట్ చేయండి అని చెప్తున్నాం. యూపీఏకి ఎందుకు సపోర్ట్ చేయకూడదు అంటే ఎరాడికేట్ సనాతన ధర్మ, సనాతన ధర్మాన్ని భారతదేశంలో నిర్మూలించాలి అని చెప్పినటువంటి డిఎంకే పార్టీ నాయకులతో కలిసి కూటమి ఏర్పాటు చేసింది. ఇదే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మమతా బెనర్జీ జై శ్రీరామ్ అనేటటువంటి నాయకుల్ని లోపలేసేసింది. తెలంగాణ కాంగ్రెస్ నాయకుడు రాముడు మీ చుట్టమా, రాముడు మీ బాబాయా, లేకపోతే అన్ననా, సీతమ్మ మీ చుట్టమా, మీ చిన్నమ్మనా అని రాముడు గురించి సీత గురించి అవహేళన చేసే విధంగా మాట్లాడిండు. అన్నిటికంటే దారుణమైనటువంటి విషయం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీలతోని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వము కలిసి పోటీ చేస్తోంది. ఈ కమ్యూనిస్ట్ అంటేనే, కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే భారతదేశ వ్యతిరేకమైనటువంటి పార్టీ. ఒక్కసారి ఆ పార్టీ మేనిఫెస్టో చదివితే మనకు అర్థమవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఒకసారి చదువుతాను వినండి. అణ్వాయుధాలను అవతల పారేస్తాం. సామూహిక జనహననానికి ఉపయోగించే అణ్వాయుధాలను, ఇతర ఆయుధాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తామని సిపిఐ తమ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఏప్రిల్ నాలుగో తేదీన విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో దేశంలోని మైనారిటీల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ మతాంతీకరణ నిరోధక బిల్లును రద్దు చేస్తామని పార్టీ ప్రకటించింది. పలు కీలక పదవుల్లో బీజేపీ నియమించిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను, వ్యక్తులను తొలగిస్తామని ప్రకటించింది. పౌరసత్వ సవరణ చట్టం, యూఏపీఏ, పిఎంఎల్ఏ వంటి చట్టాలను రద్దు చేయడం కూడా మేనిఫెస్టోలో ఉంది. ఇక ఉమ్మడి పౌరసృతి, యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా రద్దు చేస్తామని ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి ఉండాలన్నదే సిపిఐ విధానంగా ప్రకటించింది. మైనారిటీలను హింసించి చంపకుండా నిరోధించేందుకు ఒక చట్టాన్ని కూడా తీసుకొస్తామన్నారు. అమెరికాతో వ్యూహాత్మక సంబంధాల నుంచి భారతదేశాన్ని తప్పిస్తామని, భద్రత సైనిక అవసరాలకు సంబంధించి ఇజ్రాయెల్తో చేసుకున్న అన్ని ఒప్పందాలను కూడా సిపిఎం అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని, పాలస్తీనా దేశం ఏర్పాటుకు సమర్థిస్తూ ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ మీద ఆంక్షలు విధించాలని కోరుకున్నట్టు సిపిఎం చెప్పింది. చైనాలో ఉన్న సరిహద్దు సమస్యలను చర్చల ద్వారా పరిష్కరిస్తామని, తీవ్రవాదం సరిహద్దు సమస్యలన్నిటి గురించి చర్చిస్తామని, మళ్ళీ పాకిస్తాన్తో చర్చలు ప్రారంభిస్తామని కూడా ప్రకటించింది. ఉగ్రవాద కేసుల నుంచి బయటపడిన ముస్లింలకు నష్టపరిహారం ఇచ్చి పునరావాసం కల్పిస్తామని ప్రకటించింది. ముస్లింల మీద తప్పుడు కేసులు పెట్టిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. స్వలింగ సంపర్కులైనటువంటి జంటలకు చట్టబద్ధతను కల్పిస్తూ రక్షణ కల్పిస్తామని చెప్పారు. మైనారిటీలపై దాడుల నిరోధక చట్టం తీసుకొస్తామని, పాఠశాలల్లో ఉర్దూ బోధనను ప్రోత్సహిస్తామని, ఉన్నత ప్రమాణాలతో ఉర్దూ పాఠ్యపుస్తకాలను ముద్రించి ఖాళీగా ఉన్న ఉర్దూ బోధకుల ఉద్యోగాలను తక్షణం భర్తీ చేస్తామని సిపిఎం ప్రకటించింది. అంటే మైనారిటీ ఏరియా డెవలప్మెంట్ పథకం అమలు చేస్తుంది. కులగణనను చేపట్టడం, మైనారిటీ డెవలప్మెంట్ చేయడం, ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు ఇస్తామని సిపిఎం తన మేనిఫెస్టోలో పెట్టింది. అంటే సిపిఎం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని మనం కనుక చూస్తే ఇది ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించిన మేనిఫెస్టో కాదు, సగం చైనా మేనిఫెస్టో, సగం పాకిస్తాన్ మేనిఫెస్టో. ఎంత దుర్మార్గం అంటే ఉగ్రవాద కేసుల నుంచి బయటపడిన వాళ్ళు, అంటే ఉగ్రవాద కేసుల్లో ఎవడన్నా బాంబ్ బ్లాస్ట్ పెట్టి ఓ వంద మందిని లేపేస్తే ఆ కేసులో ఒక నలభై మందో యాభై మందో ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళందరికీ పునరావాసం కల్పించి డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తాము, ఉర్దూ భాషను అన్ని పాఠశాలల్లో పెడతాము, ఉర్దూ భాషకు ప్రచారం కల్పిస్తాము. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం దేశ భద్రతకు సంబంధించినటువంటి సైనిక ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో, ఇజ్రాయెల్తో కానీ అమెరికాతో కానీ చేసుకున్నటువంటి సైనిక ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ రద్దు చేస్తామని, భారతదేశంలో ఉన్నటువంటి అణ్వాయుధాలు, అంటే ఇప్పుడు భారతదేశాన్ని చూసి అన్ని దేశాలు భయపడుతున్నాయంటే భారత దగ్గర అణుశక్తి ఉంది, భారత దగ్గర బలమైనటువంటి సైన్యం ఉన్నాయి, భారత దగ్గర భారతదేశం మిగతా అన్ని దేశాలతో సమానంగా చాలా బలంగా ధైర్యంగా ఎదుర్కొని భారత్ని విశ్వగురువుగా తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషించేటటువంటి భారత సైనిక శక్తి అణుశక్తిని కూడా వీళ్ళు నిర్వీర్యం చేసేసి భారతదేశాన్ని వటలు కొట్టేసిన ఎడ్డులాగా తయారు చేయాలనేటటువంటిది ఈ సిపిఎం మేనిఫెస్టో. ఈ సిపిఎం మేనిఫెస్టోలో లేని ముఖ్యాంశాలు ఏవైతే ఉన్నాయో మిగతా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నాయి. వీళ్ళిద్దరూ కలిసి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల్లోకి వెళ్తున్నారు. ఆంధ్రాలో చూసుకోవచ్చు, తెలంగాణలో చూసుకోవచ్చు. ఇట్లాంటి దేశ వ్యతిరేక మేనిఫెస్టో కలిగి కనీసం హిందువుల గురించి కాంగ్రెస్ మేనిఫెస్టోలో కానీ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో కానీ ఒక్క పథకం కానీ ఒక్క లైన్ కానీ ఏ విధమైనటువంటి hindu సంస్కృతి సాంప్రదాయాలు, భారతదేశం, ఈ దేశం యొక్క ఆత్మ అంతరాత్మ ఇట్లాంటి ఏ అంశాలు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో ఉండవు. కంప్లీట్ చైనా పాకిస్తాన్ మేనిఫెస్టోలు ఎట్లా తయారు చేస్తాయో భారతదేశం గురించి తయారు చేయమంటే అట్లా మేనిఫెస్టోలు తయారు చేసి ప్రజల మీదకి వదిలేసి వాళ్ళు గనక అధికారంలోకి వస్తే మేము ఇట్లా చేస్తామని చెప్పిన తర్వాత కూడా ఇలాంటి పార్టీలకు మద్దతు మేము ఎందుకు ఇవ్వాలి, ఇలాంటి పార్టీలను ఖచ్చితంగా ఓడించాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. హిందువులను కులాల వారీగా కాకుండా హిందువులను హిందువులుగానే చూసేటటువంటి పార్టీ అధికారంలోకి రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇంత నిర్ద్వంద్వంగా, ఇంత ఓపెన్గా, ఇంత పచ్చిగా బీజేపీకి ఓటు వేయండి అని చెప్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, డిసెంబర్లో కూడా తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఈ పార్టీకి ఓటేయమని కానీ వీళ్ళకి సపోర్ట్ చేయమని కానీ చెప్పలేదు. ఎందుకంటే అది రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు, దాంట్లో ప్రతి ఒక్కరూ కులాల ప్రస్తావన తీసుకొచ్చారు. కాంగ్రెస్ కూడా అప్పుడు కులగణన చెప్పింది, బీజేపీ పార్టీ కూడా బీసీ సీఎంని చేస్తామని చెప్పింది. బీసీ సీఎంని చేస్తామని బీజేపీ కూడా కుల రాజకీయం చేసింది. కాబట్టి ఆ సందర్భంలో మేము బీజేపీకి మద్దతు ఇస్తున్నామని ఎక్కడా చెప్పలేదు. కానీ ఇది దేశానికి సంబంధించింది, దేశ భద్రతకు సంబంధించింది, దేశంలో ఉన్నటువంటి ఎనభై తొంభై కోట్ల మంది హిందువుల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. కాబట్టి భవిష్యత్తులో యోగి ఆదిత్యనాథ్ లాంటి స్వచ్ఛమైనటువంటి హిందువుని ప్రధానమంత్రిగా చూడాలనేటటువంటి కల భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకు ఉంది. కాబట్టి అలాంటి కల నెరవేరాలి అంటే ఈసారి ఖచ్చితంగా ప్రతి హిందువు బీజేపీకే ఓటేయాలని ఇంత బలంగా ఖరాఖండిగా చెప్తున్నాము. దయచేసి ప్రతి హిందువు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఓటేసే ముందు. ఖచ్చితంగా hindu సాంప్రదాయాలకు, భారతదేశ భవిష్యత్తుకు, భారత్ని విశ్వగురువుగా వ్యాప్తి చేయడానికి మాత్రమే మన ఓటు ఉపయోగపడాలి తప్ప పాకిస్తాన్కి, చైనాకి సపోర్ట్ చేసేటటువంటి దేశ విచ్ఛిన్నకర శక్తులకు మన ఓటు వెళ్ళకూడదని. ఇంకా కాశీ ఉంది, మధుర ఉంది. ఈ దేశంలో ముప్పై కోట్ల జనాభా దాటిన తర్వాత కూడా మైనారిటీలుగా పిలువబడుతూ రాజ్యాంగం నుంచి సర్వ హక్కులు పొందుతున్నటువంటి వాళ్ళను మైనారిటీ స్టేటస్ తీసేటటువంటి చట్టం ఉంది. ఇంకా పీఓకేని ఆక్యుపై చేసుకోవాల్సిన అవసరం ఉంది. బ్రిటిష్ వాడు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు రాసినటువంటి ఎన్నో వేల లక్షల ఎకరాలను మళ్ళీ భారతదేశ ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి చట్టాలు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మన ఓటు వల్లనే ఇలాంటి మంచి చట్టాలు జరిగి భారతదేశ భవిష్యత్తు, భారతదేశ భావితరాలు బాగుపడతాయి. కాబట్టి ప్రతి hindu ఆలోచించి హిందుత్వానికి, భారతదేశానికి మద్దతు ఇచ్చే పార్టీలకు ఓటు వేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.